మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి కృతజ్ఞతలు ప్రత్యేకంగా మోడీ గారికి సెంట్రల్ లీడర్షిప్కి స్టేట్ లీడర్షిప్కి కరీంనగర్ ప్రజలకు కార్యకర్తలకు అందరికీ పేరుపైన ధన్యవాదాలు సంజయ్ ఇంత దూరం సపోర్ట్ చేసినందుకు ఈరోజు సంజయ్కి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్స్ చెప్తున్నాను ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను థ్యాంక్ యూ అనిపిస్తుంది చాలా మామూలు ఒక కార్యకర్త లాగా ఉండి రెండు సార్లు ఎంపీ గెలిచి ఇప్పుడు కేంద్ర మంత్రి అయింది ఎలా అనిపిస్తుంది చాలా థ్యాంక్స్ అండి కానీ ఇదంతా కూడా మోడీ గారి సపోర్ట్ వల్ల పైన సెంట్రల్ లీడర్షిప్ స్టేట్ లీడర్షిప్ సపోర్ట్ వల్ల పాసిబుల్ అయింది ముఖ్యంగా కార్యకర్తల సపోర్ట్ ఏ రోజు కూడా సమయం లేదు ఎప్పటికీ ఇలాగే వాళ్ళ సపోర్ట్ ఉండాలి కరీంనగర్ ప్రజలకు సపోర్ట్ ఉండాలని కోరుతాను థ్యాంక్ యూ సో మచ్ రాజకీయంగా జరుగుతా అంటే కొంచెం కుటుంబానికి దూరంగా ఉంటుంది అప్పుడు ఎట్లా బాధపడుతుంది నేను ఎప్పుడు బాధపడలేదు అండి నేను సపోర్ట్ చేయాలనే అనుకున్నాను తనని ఇది చాలా పెద్ద ఆనర్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఒక పర్సన్కి చాలా చాలా పెద్ద ఆనర్ ప్రతి నిమిషం ప్రతిదీ బికాస్ ఆఫ్ పీపుల్ ప్రజల వల్లే పాజిబుల్ అయింది కార్యకర్తల వల్లే పాజిబుల్ అయింది ఇప్పటికీ వాళ్ళ ప్రేమనే సంజయ్ని నడిపిస్తుంది థ్యాంక్ యూ గతంలో ఎన్నోసార్లు జైలుకి వెళ్ళారు జైలు వెళ్ళినప్పుడు ఎట్లా అనిపించింది కేసులు పెట్టింది చాలా కేసులు పెట్టింది గత ప్రభుత్వం ఏదైనా తనని మోటివేట్ చేసిందని ఎన్నిసార్లు జైలుకెళ్తే అన్నిసార్లు మోటివేట్ అయినాడు ఇంకా స్ట్రాంగ్ గా ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకున్నారు కానీ ఎప్పుడు వెనక్కి వెళ్ళాలనుకో అంతే అదే తన బలం తన శక్తి అది